ఆదివారం అంటే అర్థం ఏంటి? పునరుద్ధాన దినం. ఈ ఆదివారం పునరుద్ధాన దినాన మగ్దలేని మరియా, మరొక మరియా, ఇంకొకరు ఇంకొకరు యేసు ప్రభు ఉన్న స్థలానికి పరిగెత్తుతారు. అమ్మా, ఆ ఆదివారం నాడే తెల్లవారుజామున అక్కడ రాయబడింది కదా, పేతురు యోహాను పరిగెత్తుకుంటూ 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 పునరుత్థాన దినాన యేసు ప్రభు ఉన్న సమాధి దగ్గరికి వారు వెళ్ళిరి. ఈ భక్తులు మనం గమనించినప్పుడు వీళ్ళు ఎక్కడికి పరిగెత్తుతున్నారు, ఎక్కడికి పరిగెత్తుతున్నారు, ఎలా పరిగెత్తుతున్నారు అంటే ఆదివారమున యేసు కొరకు పరిగెత్తుతున్నారు, ఆదివారమున యేసు దగ్గరికి పరిగెత్తుతున్నారు. ఆదివారం అంటేనే పునరుత్థాన దినము. కాబట్టి పేతురు యోహాను పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ యేసు ప్రభు దగ్గర ఉన్న స్థలం దగ్గరికి వెళుతున్నారు. మగ్దలేని మరియా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ అక్కడికి వెళుతుంది. వెళితే అక్కడ ఎవరు కనపడరు. వెంటనే అక్కడ ఒక తోటమాలిని చూసి, ఆ తోటమాలి అతను నిజమైన తోటమాలి అనుకొని పిల్లరా ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా మా యేసుబాబు ఇక్కడ ఉండాలి, మా యేసు ప్రభు మా బోధకుడికి ఉండాలి, ఎవరైనా తీసుకెళ్ళారేమో చెప్పు, ఒకవేళ ఎక్కడున్నారో చెబితే నేను నా భుజాల మీద మోసుకుని వెళ్ళిపోతాను అంటుంది మగ్దలేని మరియా. ప్రభు అంటాడు, అమ్మా నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటాడు. తోటమాలి రూపంలో అదృశ్య స్వరూపంలో ఉన్న యేసు ప్రభు, అమ్మా నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటే ఆ మగ్దలేని మరియా అంటది, మా బోధకుడి కోసం వచ్చాము. ఈరోజు ఆదివారంగా, ఈరోజు ఆదివారం కదా, ఏ శనివారమో ఏ శుక్రవారమో ఏ సోమవారం కాదుగా, ఈరోజు ఆదివారం కదా. ఈ ఆదివారము మా ప్రభు కోసం వచ్చా, మా ప్రభు లేడు. ఒకవేళ నువ్వేమైనా ఎక్కడైనా దాచిపెట్టేమో చెప్పయ్యా, నేను ఎత్తుకెళ్ళిపోతాను. ప్రభు అంటాడు, మరియా. ఆమెకు అర్థమైపోద్ది, అయ్యా బోధకుడా, ఎస్ నేనే. ఈ భక్తులు మనం తీసుకున్నప్పుడు వీళ్ళ పరుగు ఎలా ఉందంటే ఆదివారమున పునరుత్థాన దినాన యేసు వైపు పరిగెత్తుతున్నారు వీరు. ఈరోజు మన పరుగు పందెంలో యేసు వైపు చూస్తూ ఎక్కడికి పరిగెత్తాలి? యేసు కొరకు పరిగెత్తాలి. ఇంకా పక్కా క్లారిటీ చెప్పాలంటే ఆదివారం అంటే చర్చికి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ రావాలని అర్థం. అది బరువెక్కిన గుండెతో నేను మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆదివారమున దేవుని మందిరానికి పరిగెత్తాలి. మనోళ్ళు సామెత, ఒక సామెత అప్పుడప్పుడు ఒక పాస్టర్ అంటా ఉంటాడు, చర్చికి తాబేల్లా వస్తారంట. చర్చికి ఎలా వస్తారంట? తాబేలు. తాబేలు ఎట్లా వస్తుంది? వెళదామా వద్దా, వెళదామా వద్దా, వెళదామా వద్దా, వెళదామా వద్దా. చర్చికి వచ్చినప్పుడు ఆదివారం తాబేల్లా వస్తారంట. మరి చర్చి నుంచి పోయేటప్పుడు చిరుతపుల్లా పరిగిస్తారంట. చర్చికి తాబేల్లా వస్తారట.
ఇంకా కాసేపు ఉందాంలే, ఇంకా కాసేపు ఉందాంలే, ఇంకా కాసేపు ఉందాంలే. కానీ చర్చి నుంచి బయటికి వెళ్ళిపోయేటప్పుడు చిరుతపులి అంతే, ఒక అడుగు వేస్తే ఏసు రక్తమే జయం. ఇంకా నా దేవుని బిడ్డలారా, ప్రభు నా మనసులో పెట్టే మాట ఏంటంటే, ఆదివారమున తెల్లవారుజామున పునరుద్ధాన దినము సంగతి మగ్దలేని మరియాకు తెలుసు. ఆదివారమున తెల్లవారుజామున పునరుద్ధాన దినమని పేతురుకు తెలుసు, యోహానుకు తెలుసు. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే ఆదివారమున పరిగెత్తుకుంటూ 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 దేవుని మందిరానికి వారు, దేవుని దగ్గర వారు పరిగెత్తారు. Praise the lord. నీ పరుగు ఎలా ఉండాలి? మన పరుగు ఎలా ఉండాలి అమ్మా? మన పరుగు ఎలా ఉండాలి? దేవుని మందిరానికి పరిగెత్తుకుంటూ రావాలి పునరుద్ధాన దినాన. ఎక్కడికి పరిగెత్తాలయ్యా అంటే మందిరానికి పరిగెత్తాలయ్యా, యేసు కొరకు పరిగెత్తాలి మనం. మీకు సంగతి తెలుసా? అబ్రహాము ఎండపొద్దున ముగ్గురు దేవదూతలు అబ్రహాముకి ఎదుట పడితే అబ్రహాం ఏం చేస్తాడంటే, వృద్ధాప్యంలో ముసలోడు ఏం చేస్తాడంటే లేచి పరుగు పరుగున పరుగు పరుగున దేవదూతలు ఎదుర్కొంటాడు. ఈ ముసలి ప్రాయంలో అబ్రహాం పరిగెత్తాడు. జక్కయ్య తెలుసు కదా, జక్కయ్యను యేసుప్రభు ఒక మాట అంటాడు, ఇతను అబ్రహాము కుమారుడు అని. ఎందుకయ్యా జక్కయ్య అబ్రహాము కుమారుడు ఇస్సాకు కదా, అబ్రహాము కుమారుడు ఇస్సాకు కదా, జక్కయ్య ఎలా అవుతాడు అంటే, జక్కయ్య అబ్రహాము పరిగెత్తినట్టు జక్కయ్య కూడా యేసు ఎవరో చూడాలని యేసు కొరకు పరిగెత్తెను. హల్లెలూయా. యేసు ఎవరో చూడాలని, యేసు మాటలు వినాలని, యేసును గుర్తుపట్టాలని, ఆయన చూడాలి, ఆయన మాటలు వినాలి, ఆయన స్వరం వినాలని జక్కయ్య పరిగెత్తుతున్నాడు. ఏమైంది? పొట్టాడు కనుక, జనాలందరూ అడ్డున్నారు కనుక మళ్ళా పరిగెత్తుకుని చెట్టెక్కాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, ప్రజలు అడ్డున్నారు, పరిగెత్తుకుని చెట్టు వెళ్ళాడు, చెట్టెక్కాడు, చూశాడు, మరలా ప్రభు వచ్చాడు, జక్కయ్య దిగిరా, ఈ రోజు నేను ఇంట్లో ఉండాల్సి వస్తుంది అనగానే మళ్ళా చెట్టు నుంచి రాయబడింది లూకా సువార్త 19వ అధ్యాయంలో, త్వర త్వరగా త్వర త్వరగా త్వర త్వరగా జక్కయ్య చెట్టు దిగను. పరిగెత్తాడు, పరిగెత్తి చెట్టు ఎక్కాడు, త్వర త్వరగా దిగాడు. చెట్టు ఎక్కడం ఈజీ, కానీ దిగడం చాలా కష్టం. మామూలుగా చెట్టు ఎక్కడం ఈజీ, కానీ దిగడం చాలా కష్టం. కానీ జక్కయ్య త్వర త్వరగా దిగాడు అంటే అతని కాన్సెప్ట్ మొత్తం ఏంటంటే యేసును చూడాలి, యేసు మాటలు వినాలి, యేసును చూడాలి, యేసు మాటలు వినాలి. జక్కయ్య ఇతను అబ్రహాము కుమారుడు. ఎందుకు? అబ్రహాము కూడా దేవదూతల కొరకు పరుగులు తీశాడు ముసలి ప్రాయములో. కాబట్టి ఆ అబ్రహాము వలె జక్కయ్య కూడా యేసు కొరకు పరుగులు తీశాడు కాబట్టి, పరిగెత్తాడు కాబట్టి ఇతను అబ్రహాము కుమారుడు.
దేవుని బిడ్డలారా, మనం దేవుని సన్నిధిని, దేవుని మాటల్ని, దేవుని మందిరాన్ని మనం గౌరవించాలి, ప్రేమించాలి. ఆదివారం అంటే మనకు అర్థం అవ్వాలి పునరుద్ధాన దినమని. ఆదివారము యేసు ప్రభు తిరిగి లేచిన దినమని, ఇది ప్రభు దినమని తెలియాలి మనకి. ఈరోజు యేసయ్య మరణాన్ని జయించి లేచిన రోజు, ఈరోజు యేసు ప్రభు పునరుద్ధారణ అయిన రోజు, ఈరోజు ఇది ప్రభు దినం, ఇది మంది కాదు, ప్రభుది ఇది. నువ్వు ఎక్కడికి పరిగెత్తాలా అంటే దేవుని మందిరం కోసం నువ్వు పరిగెత్తేవాడిగా దానిగా మనము ఉందుముగాక.